ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. ముప్పై రెండవ కీర్తనను మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన ముప్పై రెండు, పాపాన్ని గూర్చినటువంటి విషయాలు ఈ కీర్తనలో మనం చూడొచ్చు. మనం ఏదైనా విషయాన్ని లోతుగా తెలుసుకోవాలి అంటే దానిని గూర్చి పూర్తిగా తెలిసిన వారిని అడగాలి. దావీదు ఈ పాపం అనే విషయంలో మనకు చాలా చక్కని వివరణ ఇస్తున్నాడు. ఎందుకంటే తను కూడా ఒకప్పుడు గొప్ప పాపిగా ఉన్నాడు కనుక. పరిశుద్ధ గ్రంథంలో దావీదు గొప్ప పరిశుద్ధుడుగా, గొప్ప భక్తుడుగా, గొప్ప సార్వభౌముడుగా ఉన్నప్పటికీ తన అధికారాన్ని బట్టి పాపం చేసి దాన్ని కప్పిపుచ్చుకోవడానికి కుయుక్తిగా ప్రవర్తించి మనల్ని ఆశ్చర్యపరిచాడు. అందువల్ల మనిషి హృదయం ఎంత ఘోరమైనదో మనం గ్రహించుకోవచ్చు. మూడో వచనం అంటాడు, నేను మౌనినై ఉండగా దినమంతయు నేను చేసిన నా ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి, నా సారము వేసవి కాలమున ఎండినట్టాయను అంటాడు. ఇది పాపపు ఒప్పుకోలు. నా దోషమును కప్పుకొనుక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని అంటాడు ఐదవ వచనంలో. ఇది పశ్చాత్తాపం. ఇది పశ్చాత్తాపం. నీవు నా పాప దోషమును పరిహరించి ఉన్నావు అంటాడు ఐదవ వచనంలోనే. ఇది నమ్మకం. తనకు అత్యంత విశ్వాసపాత్రుడైన సైనికుని భార్యతో పాపం చేసి అతని హత్యకు ప్రణాళిక వేసి అతడు చంపబడిన తర్వాత దావీదు చేసిన పాపం అతన్ని వెంటాడింది. బయటకు గంభీరంగా కనిపించినా పగలు రాత్రి ఆ పాపం అతన్ని వెంటాడి వేధించింది.
దేవుడు నాతాను ప్రవక్తను దావీ యొద్దకు దావీదు యొద్దకు పంపించి అతనిని బాహాటంగా గద్దించేలా చేశాడు. దావీదు పశ్చాత్తాపడి కన్నీరు కార్చిన తర్వాత దేవుడు అతన్ని క్షమించాడు. చీముతో నిండినటువంటి గడ్డను పదునైన పరికరంతో కోయగానే దానిలోని చీము బయటకు వచ్చినప్పుడు బాధ ఎలాగైతే తగ్గిపోద్దో అలాగా దావీదుకు పాపక్షమాపణ దొరకగానే అతడు యాభై ఒకటో కీర్తనను రాశాడు. పాపం చేసేవారికి దేవుని మార్గాలను వివరిస్తూ ముప్పై రెండవ కీర్తనను రాశాడు. పాపము చేసినందువల్ల తనకు వచ్చిన చేదు అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ఇతరులకు ఉపదేశించేలాగా రాశాడు. ఇతరులకు ఉపదేశించేలాగా రాశాడు. పాపం యొక్క స్వభావం, దానిని దాచుకునినందున కలిగిన నష్టాలు, ఒప్పుకున్నందున కలిగేటువంటి ప్రయోజనాలు, కడగబడుట, జయించుట, ఇవన్నీ ఈ అధ్యాయంలో వివరించబడ్డాయి. అగస్టిన్ అనే భక్తుడు అన్నాడు, నువ్వు పాపివి అని తెలుసుకోవడమే జ్ఞానానికి మూలము అన్నాడు. నిజమైన జ్ఞానం ఎక్కడి నుంచే మొదలవుతుంది. దావీదు తన పాపాన్ని అనేక కోణాల్లో చూస్తున్నాడు. మొదటి రెండు వచనాలు మనం చూస్తే పాపము దేవునికి పూర్తిగా వ్యతిరేకమైనది గనుకనే పరిశుద్ధాత్మ దీనిని వివరించడానికి పాత నిబంధనలో పదిహేడు రకాల మాటలని పదిహేను రకాల మాటలని ఉపయోగించారు. ఇక్కడ మొదటి రెండు వచనాల్లో దావీదు నాలుగు పదాలను ఉపయోగించాడు. అతిక్రమము, పాపము, దోషము, కపటము. మొదటి రెండు వచనాల్లో దావీదు ఈ నాలుగు పదాలను ఉపయోగించాడు. అతిక్రమము, పాపము, దోషము, కపటము. పాపము అంటే తిరుగుబాటు. అతిక్రమము అనే మాటకు తిరుగుబాటు అనే అర్థం ఉంది. అంటే అధికారాన్ని ఎదిరించుట. తండ్రి కొడుక్కి పని చెప్పాడు అనుకోండి, నేను చెయ్యను అని కుమారుడు అన్నాడంటే తండ్రి పెట్టిన నియమాలను ఎదిరిస్తున్నాడన్నమాట.
రెండవది పాపము అంటే లోపం. పాపం అనే మాట హెబ్రీ మూలపదంలో గురి తప్పుట అనే అర్థాన్ని ఇస్తుంది. అంటే నీ జీవితంలో ఏదో లోపం ఉంది, ఆ లోపం నువ్వు దేవుని మహిమను పొందకుండా చేస్తుందన్నమాట. మూడోది పాపం అంటే వికృతమైనది, దోషము అన్నాడు. మూడవది దోషము అంటే ఈ మాట హెబ్రీ మూలపదంలో వంగిపోవుట అనే అర్థం వస్తుందట. మానవ స్వభావం నిటారుగా, సరైనదిగా, సత్యమైనదిగా ఉండకుండా వంగిపోయి వంకర తిరిగిపోయి ఉంటుందన్నమాట. నాలుగోది కపటము. కపటం అనే మాట వివరించాల్సిన అవసరం లేదు. కుయుక్తి, నకిలీ, ఈ మాటలన్నిటికీ ఇది మారుపేరు అనమాట. దావీదు బత్షెబతో పాపం చేసి ఉరియాని చంపించడం ద్వారా దేవుని ఆజ్ఞల మీద తిరుగుబాటు చేశాడు. ధర్మశాస్త్రంలోని ఆజ్ఞల యొక్క గురిని చేరుకోలేకపోయాడు. తన హృదయపు వంకరతనాన్ని బయటపెట్టాడు. తన పాపాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసి ఏ తప్పు జరగనట్టుగానే ప్రవర్తించాడు. ఈ నాలుగు మాటలు ఇక్కడ సరిపోతాయి. ఒకటి, దేవుని ఆజ్ఞల మీద తిరుగుబాటు చేశాడు, అతిక్రమము అన్నారు దాన్ని. ధర్మశాస్త్రంలో ఉన్న ఆజ్ఞల యొక్క గురిని చేరుకోలేకపోయాడు. అంటే గురి తప్పుట, పాపం అంటే గురి తప్పుట. తన హృదయపు వంకరతనాన్ని బయటపెట్టాడు, దోషము. దోషమని అర్థమిచ్చే హెబ్రీ మూల భాష పదంలో వంగిపోవుట అని అర్థం. అంటే తన హృదయపు వంకరతనాన్ని బయటపెట్టాడు. నాలుగోది కపటం. తన పాపాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసి ఏ తప్పు జరగనట్టుగా ప్రవర్తించాడు. ఏ తప్పు జరగనట్టుగా ప్రవర్తించాడు. అందుకే తన అతిక్రమములకు పరిహారం నందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడని సంతోషంగా చెప్పాడు. ఈ కీర్తన ధన్యతలతో ప్రారంభించాడు. అతని పాపం క్షమించబడింది, కప్పివేయబడింది. మరి ఎన్నటికీ నేరము ఆరోపించబడదు. అది ఎత్తివేయబడి ఎక్కడికో కొనిపోబడింది. ఆ భారం ఎత్తివేయబడింది అనమాట. పాపపు డాగు కూడా కనపడకుండా కప్పివేయబడింది. ఒకసారి ఆలోచన చేయండి, మనం బ్రతికినంతకాలం మన గతాన్ని గూర్చి మాట్లాడేవాళ్ళు లోకంలో అనేక మంది ఉంటారు. మన గతాన్ని గూర్చి మాట్లాడేవారు.
మన గతాన్ని గురించి మాట్లాడేవారు. అయితే దేవుని దృష్టిలో మన గతమంతా కప్పివేయబడింది కప్పివేయబడింది మనకు అది చాలు. రుణం చెల్లించబడింది. పాపిని సంతోషంతో ముంచెత్తడానికి ఈ మాటలు చాలు. దేవుడు పాపాన్ని కప్పివేశాడు, తుడిచివేశాడు. పాపానికి ఇటువంటి పరిష్కారం దేవుడు మాత్రమే ఇవ్వగలడు. సర్వాధికారి, నిత్యుడు, కాలాలను సమయాలను తన స్వాధీనమందు ఉంచుకున్నవాడు మన దేవుడు మాత్రమే పాపాన్ని పరిష్కరించగలడు. కల్వరిలో చేసినటువంటి త్యాగం ద్వారా మాత్రమే ఆయన ఈ కార్యాన్ని చేస్తా ఉన్నాడు. మూడు నాలుగు వచనాల్లో మనం చూస్తే పాపము దాచినందువల్ల కలిగే శిక్ష. దావీదు తన పాపాన్ని దాచుకోవాలని ప్రయత్నించాడు, కానీ పాపాన్ని దాచడం చాలా కష్టం. ఉరియా యెరూషలేముకు రావడం, సైన్యమంతా యుద్ధభూమిలో తీవ్రంగా పోరాడుతున్నందున అతడు ఇంటికి వెళ్ళడానికి కూడా ఇష్టపడకపోవడం, ఆ తర్వాత అతని మరణం, ఈ విషయాలన్నీ చాలామందికి తెలుసు. దావీదు ఉరియా ద్వారా పంపించిన ఉత్తరం యోవాబు దగ్గర ఉంది. అప్పటి నుండి యోవాబులో మార్పు వచ్చింది. ఒకప్పుడు దావీదు ఆరోగ్యవంతుడు, కానీ పాపాన్ని కప్పిపుచ్చి శిక్షను అనుభవించాడు. దావీదు చాలా ఆరోగ్యవంతుడు. అందుకే మూడో వచనంలో అంటాడు, నా ఎముకలు క్షీణించినవి అంటాడు. అన్నిటిలో చురుగ్గా ఉండేవాడు, చక్కటి ఆరోగ్యవంతుడు. అయితే ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. పాపం అతని ఆరోగ్యాన్ని క్షీణింపజేసింది, ఎముకలు క్షీణించాయి. పాపం దాచిపెడితే జరిగేది అదే. నాలుగో వచనంలో దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా ఉండెను అంటాడు. దావీదు ఎప్పుడు సంతోషంగా ఉండేవాడు, ఇశ్రాయేలీల మధుర గాయకుడు. ఇప్పుడు మూలుగులు, కన్నీళ్లు, వెక్కి వెక్కి ఏడవడం తప్ప పాటలు లేవు. దినమంతయు నేను చేసిన నా ఆర్తధ్వని వలన అంటాడు మూడో వచనంలో. దినమంతయు నేను చేసిన నా ఆర్తధ్వని వల్ల దివారాత్రము నీ చెయ్యి నా మీద బరువుగా ఉందంట. నాలుగో వచనంలో నా సారము వేసవి కాలమున ఎండినట్టు ఆయన అంటాడు. దావీదు ఎల్లప్పుడూ హృదయానందంతో, సంతోషంతో మనుషులతో మాట్లాడేవాడు. అదే అనేక మందిని అతని వద్దకు ఆకర్షించేది. ఇప్పుడు ఆ హుషారు లేదు, ఆనందం లేదు, ఎండిపోయిన వాడుగా ఉన్నాడు. నా సారము వేసవి కాలమున ఎండినట్టు ఆయను, అతనిలో శక్తి ఏమాత్రం లేదు. మన మనసులో పాపాన్ని దాచుకుంటే మన పరిస్థితి కూడా అలాగే ఉంటుంది.
మనం పాపాన్ని దాచేసామనుకుంటాం, అయితే దేవుని నుండి దాచలేం. మనం దాన్ని ఒప్పుకొని కడగబడితే దేవుడు దాన్ని తుడిచివేస్తాడు. పాపం చాలా ఖరీదైంది, దానికి మనం ఎక్కువగా వెల చెల్లించాలి. కాబట్టి మనం జాగ్రత్త పడాలి. పాపం ఒప్పుకున్నప్పుడు కలిగేటువంటి క్షమాపణ మనం చూస్తున్నాం ఐదవ వచనంలో. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందుననుకుంటుని, నీవు నా పాప దోషమును పరిహరించి ఉన్నావు అంటున్నాడు. దావీదు తన తప్పును ఒప్పుకున్నాడు. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకుంటుని. ఎవరైనా సరే తాను చేసిన పాపాన్ని బట్టి పశ్చాత్తాపడి దేవుని తట్టు తిరిగి తాను చేసిన పాపాన్ని ఒప్పుకుంటే దేవుడు తప్పక క్షమిస్తాడు. పాపాలని మనం మనుషుల దగ్గర ఒప్పుకోవాల్సిన అవసరం లేదు. అయితే మనుషులకు వ్యతిరేకంగా ఏమైనా చేసామనుకోండి, అవి మనుషుల దగ్గర ఒప్పుకోవాలి. పాపాలని మనుషుల దగ్గర ఒప్పుకోవాల్సిన అవసరం లేదు. దావీదు దినాల్లో వందల కొద్ది యాజకులు ఉన్నారు. దావీదు తిన్నగా దేవుని దగ్గరికే వెళ్ళాడు. తర్వాత మనం చూస్తే ఆరు ఏడు వచనాల్లో పాపాన్ని జయించిన తర్వాత నడవలసినటువంటి మార్గాన్ని గురించి చెప్తున్నాడు. జైలు నుంచి బయటికి రావడం ఒక ఎత్తు, ఆ తర్వాత భక్తిగల జీవితం జీవించడం మరొక ఎత్తు. జీవితంలో పాపాన్ని జయిస్తే తప్ప పాపక్షమాపణ అనేది మరలా పాపం చేయడానికి లైసెన్స్ లాంటిది. అయితే పాపాన్ని మనం జయించాలి. పాపాన్ని జయించడానికి దావీదు నాలుగు పద్ధతులు చెప్పాడు. నాలుగు పద్ధతులు చెప్పాడు. ఒకటి ప్రార్థన. ఒకటి ప్రార్థన. ఆరో వచనంలో అంటాడు, నీవు దర్శన కాలమందు భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన చేస్తారంటాడు. శోధన వచ్చినప్పుడు మొదట చేయవలసిన పని ప్రార్థన. పాపాన్ని జయించడం మనంతట మనం చేయలేం. ఇది మనం ఒంటరిగా ఎదుర్కోలేనంత పెద్దదనమాట. టైటానిక్ ఓడ సముద్రంలో మంచుకొండను అకస్మాత్తుగా తాకినప్పుడు పరిస్థితి అంతా భయానకంగా మారిపోయింది. రాత్రి పదకొండు గంటలకు కాలిఫోర్నియా నుండి హెచ్చరికలు వినబడుతుంటే టైటానిక్ ఓడలో ఉన్నటువంటి వైర్లెస్ సూచికలు అందుకుంటున్న వ్యక్తి వాటిని పట్టించుకోలేదు. ఆ తర్వాత కంగారుగా కాపాడమని సంకేతాలు పంపించినప్పటికీ పరిస్థితి చేయి దాటిపోయింది. అత్యవసర పరిస్థితి వచ్చేంత వరకు మనం ఆగకూడదు. ప్రార్థన ద్వారా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ప్రభు దగ్గరికి మన సంకేతాలు పంపించాలి.
దేవుడు మన దాగుచోటు. ఆరో వచనంలో మనం చూస్తే, విస్తార జల ప్రవాహములు పొరలు వచ్చినను నిశ్చయముగా అవి నా వారి మీదకు రావు, నా దాగుచోటు నీవే. భయంకరమైన తుఫాన్లో దావీదు దాగుచోటు దేవుడే అని తెలుసుకున్నాడు. పాత నిబంధనలో ఒక వ్యక్తి దాచగలిగిన దాగగలిగిన శ్రేష్టమైన స్థలం ఏదైనా ఉందంటే దేవుని సన్నిధి. క్రొత్త నిబంధనలో అయితే మనం క్రీస్తులో దాచబడ్డాం. ఉదాహరణకి నీ దగ్గర విలువైన పత్రాలు ఉన్నాయనుకోండి, వాటిని మీరు జాగ్రత్తగా ఒక పెట్టెలో పెట్టి ఆ పెట్టెను బ్యాంకు లాకర్లో దాస్తాం. అలాగే విడుదల పొందినటువంటి జీవితం చాలా విలువైనది. అది వెలకట్టలేనంత విలువైనది. అంతులేని వెల చెల్లించి అది కొనబడింది. దేవుని దృష్టిలో అది విలువైనది కనుక ఆయన దానిని క్రీస్తులో దా దాస్తాడు. ఆ తర్వాత క్రీస్తును తనలో దాస్తాడు. ఇది మనం ఉన్నటువంటి స్థానంలో ఉన్నటువంటి శక్తి. ఏడవ వచనంలో మనం చూస్తే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించేదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించేదవు అంటున్నాడు. విశ్వాసికి శ్రమలు రాక మానవు. మనలను తరచుగా బలహీనపరచడానికి, తొందర చేయడానికి సాతాను వాటిని ఉపయోగిస్తాడు. మనలను బలపరచడానికి దేవుడు వాటిని రాణిస్తాడు. దావీదు అప్పటికే చాలా బాధలు పడి ఉన్నాడు. అతనికి మరికొన్ని సిద్ధంగా ఉన్నాయి. అతను చేసిన వ్యభిచారము, నరహత్య వలన అతని కుటుంబమే నాశనం అయిపోయింది. అతని కొడుకుల మధ్యలోనే గొడవలు మొదలయ్యాయి. అయితే దేవ్ దావీదు దేవుని మీద ఆనుకున్నాడు. ఏది జరిగినా ఆయన మాత్రం మారడు. ఇంకా మనం చూస్తే ఏడో వచనంలోనే విమోచన గానములతో నీవు నన్ను ఆవరించదు అంటున్నాడు. స్తుతి గానము తన చుట్టూ ఉన్నట్టుగా దావీదు గ్రహించాడు. కొద్ది క్షణాల క్రితమే గొప్ప వేదనతో ఆక్రోశించిన వ్యక్తి అతడు. స్తుతి చాలా అద్భుతమైంది. అది శత్రువులను నిరాయుధుడిగా చేస్తుంది. జీవితంలో ఎదురయ్యే ప్రతి బాధను, ప్రతి సమస్యను స్తుతించే అవకాశంగా మార్చుకున్నటువంటి వ్యక్తిని సాతాను ఏమీ చేయలేదు. సాతాను ఏమీ చేయలేదు. కాబట్టి మనం క్షమించబడి దేవుని కుటుంబంలో చేర్చుకోబడ్డాం. అయితే పాపం అనేది సింహంలాగా దారిలో పొంచి ఉంటుంది. కాబట్టి మనకు నడిపింపు కావాలి. దేవుని నడిపింపు మనకి కావాలి. మనం క్షమించబడ్డాం, దేవుని కుటుంబంలో చేర్చుకోబడ్డాం. కానీ పాపం అనేది దారిలో సింహంలాగా పొంచి ఉంటుంది అన్నమాట.
మరి అలాంటి సమయంలో మనకు దేవుని నడిపింపు కావాలి. ఎనిమిదవ వచనాన్ని మనం చూస్తే, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గం నీకు బోధించదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను అంటాడు. మనలను తరగతి తరగతి గదిలో కూర్చోబెట్టి మనకు బోధించేవాడు దేవుడే. బైబిలు మన పాఠ్యపుస్తకం. పరిశుద్ధాత్ముడు మనకు ఉపాధ్యాయుడు. నడిపింపు అనగానే మన వృత్తి మన మనసులోకి వస్తుంది. అయితే దేవుడు మన ప్రవర్తనను మనసులో ఉంచుకుంటాడు. బైబిల్ నిండా ఉన్నటువంటి సూత్రాలు మనం బుద్ధిహీనంగా ప్రమాదకరమైన నిర్ణయాలు తీసుకోకుండా మనల్ని హెచ్చరించి నడిపిస్తాయి. కీర్తనలు, సామెతలు, సువార్తలు, పత్రికలు, వీటిలో ఉన్న హెచ్చరికలు మన జీవితాన్ని చక్కగా నడిపిస్తాయి. దేవుడు ఒక విషయాన్ని గూర్చి వాక్యంలో మాట్లాడిన తర్వాత మరింత నడిపింపు కోసం మనం అడగక్క అడగని అవసరం లేదు. వాక్యంలో మాట్లాడేశాడు ఆయన. ఉదాహరణకు ఒక విశ్వాసి తన వ్యాపారాన్ని విస్తృతపరచాలనుకున్నాడు, వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకున్నాడు. చాలా డబ్బు, గొప్ప గొప్ప ఆలోచనలు ఉన్న వ్యక్తి ఎవడైనా మీ దగ్గరకు వచ్చాడు. అతడు విశ్వాసి కాదు, అయినప్పటికీ మీ భాగస్వామిగా ఉంటానని అంటున్నాడు. ఇప్పుడు విశ్వాసి ఏం చేయాలి? నడిపింపు కోసం అడగక్కర్లా, నడిపింపు కోసం అడగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాక్యం చెప్పింది ఏంటంటే, అవిశ్వాసులతో విజ్జోడుగా ఉండకండి. దేవుడు తన వాక్యంలో ముందే చెప్పేశాడు. కాబట్టి దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడిన తర్వాత మళ్ళీ మరి మన నడిపింపు కోసం ఆయన అడగక్కర్లా, ఆ వాక్యాన్ని అనుసరిస్తే చాలు. ఒక విషయం గమనించండి, దేవుడు తన కనుదృష్టి మన మీద ఉంచి మనల్ని నడిపించాలని కోరుతున్నాడు. శిష్యుడైన పేతురు లోకస్తులతో చలికాగుతూ యేసును ఎరగనని బొంకి శపించుకుంటున్నప్పుడు యేసు తన కనుదృష్టి ద్వారా పేతురును నడిపించాడు. పేతురు, జ్ఞాపకం చేసుకో, సాతాను నిన్ను జల్లించాలని చూసినప్పుడు నేను నీ కొరకు ప్రార్థన చేశాను. నువ్వు ఉండకూడని స్థలంలో ఉన్నావు, ఉండకూడని మనుషుల మధ్య ఉన్నావు. ఇలాగా పేతురుతో దేవుడు ఆ సమయంలో ఏం మాట్లాడలా, ఏం మాట్లాడలా. పేతురుకు మళ్ళా గుర్తు చేయలేదు ఆయన ఏమి. ఆయన ఒక చూపు చూశాడంతే పేతురు వైపు. ఆ చూపు అతనితో మాట్లాడింది. కోడి కోత అతని మనస్సును మేల్కొల్పింది.
యేసుక్రీస్తు ప్రభు మనల్ని కూడా నడిపించాలని చూస్తున్నాడు. అంటే మనం ఆయనకి సమీపంగా ఉండాలన్నమాట. ఇండియాలో ఉన్న వ్యక్తి అమెరికాలో ఉన్నటువంటి వ్యక్తిని తన కనుదృష్టిలో నడి కనుదృష్టితో నడిపించాలంటే చాలా కష్టం. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని నడిపించాలంటే వాళ్ళిద్దరూ ఒకరికొకరు దగ్గరగా ఉండాలి. ఈ లోక ప్రయాణంలో దేవుని నడిపింపు మనకు ఎంతైనా అవసరం. మన బైబిల్ తెరిచి ఉంచి ఆయన వైపు చూస్తే మనం ఎలా నడవాలో ఆయన మనకు తెలియజేస్తాడు. రెండవది, పాపాన్ని జయించాలి అంటే పొంచి ఉన్న పాపం, సింహంలో సింహంలాగా దారిలో పొంచి ఉన్న పాపాన్ని క్షమించ పాపాన్ని జయించాలి అంటే రెండవది ఆయన అధికారం క్రింద ఉండాలి. తొమ్మిదవ వచనంలో బుద్ధి జ్ఞానం లేని గుర్ర గుర్రముల వలెనైనను కంచెర గాడిదల వలెనైనను మీరు ఉండకండి, అవి మీ దగ్గరకు తేబడినట్లు వాటి నోరు వారితోనూ కళ్ళెముతోనూ బిగింపవలెను. బుద్ధి జ్ఞానములు లేని గుర్రముల వలె గుర్రము వలెనైనను కంచెర గాడిద వలెనైనను మీరు ఉండద్దు. గుర్రానికి పారిపోయే స్వభావం ఉంటుంది, కంచెర గాడిదకు ముందుకు వెళ్ళని స్వభావం ఉంటుంది. అడవి మృగముల వంటి స్వభావంతో మనం ఉండాలని దేవుడు కోరుకోవడం లేదు. జంతువులకు వారు కళ్ళెము అవసరం. వాటికంటే ఎక్కువ జ్ఞానం మనం కలిగి ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. మూడవది, ఆయన కాపుదల క్రింద ఉండాలి. పదవచనంలో భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవా యందు నమ్మికించి వారిని కృప ఆవరించుచున్నది అంటాడు. మనకు కాపుదల ఉండాలి. దుష్టుల చుట్టూ కందిరీకల గుంపు ఉంటుంది. వాళ్ళు పారిపోయే వరకు కుడుతూనే ఉంటాయి అవి. వారి కొరకు ఎన్నో వేదనలు ఉన్నాయి భక్తిహీనుల కొరకు. రక్షించబడిన వ్యక్తి చుట్టూ తేనెటీగల గుంపు ఉండి అతని కొరకు తేనెను సిద్ధం చేస్తాయి. భక్తిహీనుడి చుట్టూ ఉపద్రవాలు ఉంటాయి, వాటిలో అతడు పడిపోతాడు. అవి మన దగ్గరకు వచ్చినప్పటికీ మనం వాటిలో పడిపోకుండా దేవుని కాపుదల మనకుంటుంది. నాలుగవది, దేవుని సంతోషం మనలో ఉండాలి. పదకొండవ వచనంలో చూడండి, నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి, యథార్థ హృదయులారా మీరందరూ ఆనందగానం చేయండి. యెహోవాను బట్టి సంతోషించండి, ఉల్లసించండి, మీరందరూ ఆనందగానం చేయండి. మనం సంతోషించి ఆనందించడానికి మనకున్న కారణం ఎంతో గొప్పది. మనకు రక్షణ ఉంది, పరిశుద్ధత ఉంది, భద్రత ఉంది. ఈ లోకంలో శ్రేష్టమైనది పరలోకంలో కూడా శ్రేష్టమైనది మనకుంది. మనకు మనసుకు సంతోషాన్ని కలిగించేది ఎంతకంటే మరేముంది చెప్పండి. దేవుని ప్రజలను దేవుడు కలుసుకునేటువంటి దేవుణ్ణి కలుసుకునేటువంటి స్వేచ్ఛ ఆయన ప్రజలకు ఉంది. ప్రతి సమస్యకు జవాబు ఇవ్వగలిగినటువంటి దేవుని వాక్యం మనకు ఉంది.
మనకు రక్షణ ఉంది, పరిశుద్ధత ఉంది, భద్రత ఉంది, ఆయన కలుసుకునే స్వేచ్ఛ మనకుంది, ప్రతి సమస్యకు జవాబు ఇవ్వగలిగినటువంటి వాక్యం ఉంది. అయినప్పటికీ కొన్నిసార్లు సమస్య రాగానే మనం దిగులు పడిపోయి నాకు ఎవరు లేరు, దేవుడు కూడా నన్ను మర్చిపోయాడు అనుకుంటూ ఉంటాం. అయితే పరిస్థితుల మార్పు కోసం మనం దేవుని మీద ఆధారపడదాం. అందుకే భక్తుడు అంటాడు, ఆనందగానములు చేయండి, మీరందరూ ఆనందగానం చేయండి, పాటలు పాడండి, సంతోషంగా ఉండండి ఎల్లప్పుడూ అంటున్నాడు. కాబట్టి పాపాన్ని జయించడానికి, దారిలో సింహంలాగా పొంచి ఉన్న పాపాన్ని జయించడానికి దేవుని నడిపింపు, ఆయన అధికారం కింద ఉండడం, ఆయన కాపుదల కింద ఉండడం, ఆయనలో మనం సంతోషించడం మనం చేయాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.